ఫస్ట్ అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఈ సర్పంచులు ఏదో ఒక పార్టీ వెనకాల ఉంటారు తప్ప డైరెక్ట్గా ఉండరు సర్పంచులు.
హ్మ్.
సర్పంచులు ఎంత పదమూడు వేల గ్రామాలు చిల్లర ఉంది మనకి, చిన్న పెద్ద గ్రామాలు, మేజర్ మైనర్.
హ్మ్.
వాళ్ళు కళ్యాణ్ బాబు వచ్చిన కొత్తలో ఒక క్వశ్చన్ అడిగారు, సార్ ఒక సర్పంచ్కి విలేజ్కి సంబంధించి మాకు కొన్ని పండగలు ఉంటాయండి, ఆ పండగలు కూడా మేము చేసుకోలేని దుస్థితిలో ఉన్నాం, ఏంటి అని అడిగారు.
హ్మ్.
ఏ అంటే అర్థమైంది కదా, వాళ్ళు ఏం చెప్పారంటే ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు మన రాష్ట్రాన్ని మన దేశానికి పండుగ, రిపబ్లిక్ డే, ఫ్రీడమ్ డే.
హ్మ్. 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 హ్మ్.
మాకు పంచాయతీరాజ్కి ఇచ్చే డబ్బులు వాళ్ళకి అంతకుముందు వంద రూపాయలు ఇచ్చేవాళ్ళు మైనర్ పంచాయతీ, మేజర్ పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు.
వంద రూపాయలా? ఏం చేసుకుంటారు సార్?
వాళ్ళు కనీసం నాలుగు తీసుకుంటూ కూడా పనికిరాదండి.
హ్మ్.
ప్రజల దగ్గర మేము సర్పంచ్లు అయ్యాము కానీ మా మోరల్ లేకుండా పోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు సరే.
హ్మ్.
ఏదో ఒకటి మాకు ఆ చిన్న ప్రైడ్ నిలబడట్లేదు సార్ మాకు. అదే కదా ఏ మనిషికైనా వ్యక్తి.
హ్మ్. కరెక్ట్.
ఫస్ట్ కళ్యాణ్ బాబు చేసింది ఫస్ట్ అంటే వచ్చిన వర్క్లు అన్ని అన్నిటితో పాటు ముందు మైనర్ పంచాయతీకి వచ్చే డబ్బు చాలా బాగానే ఇచ్చాడు.
హ్మ్.
వంద రూపాయలు ఇచ్చాడు, పదివేలు ఇచ్చాడు.
హ్మ్.
బాగా చేయండి,
హ్మ్.
పిల్లలకి రకరకాలుగా ఉపయోగపడే చాక్లెట్లు, whatever best thing you can do, పెద్దవాళ్ళని పిలిచి గ్రామ సమస్యలు చేయండి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మేజర్ పంచాయతీలకి రెండు వందల యాభై అయితే పాతిక వేలు ఇచ్చాడు.
హ్మ్.
అక్కడతోటి సర్పంచ్లకు ఒక ఆనందం వచ్చింది. అయితే వాళ్ళే వీళ్ళు డబ్బులు అడిగి ఇచ్చేసేవాళ్ళు పాపం పండుగలు.
ఈవెన్ హ్మ్. Correct sir.
ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ శాఖ అలా ఇచ్చింది.
హ్మ్.